Jonna rottelu చేయడము ఇంత ఈజీనా, అస్సలు మనం ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డామే అని ఫీల్ అవుతారు ఈ వీడియో చూశాక. మీకోసమే చాలా సులువైన విధానంలో కప్పు కొలతలతో ఈ వీడియోలో అయితే షేర్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా పర్ఫెక్ట్గా నాలాగే జొన్న రొట్టెలు చేయడం అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి మంచిగా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించాను ఈ వీడియోలో. ఏదన్నా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతోనే కొలుచుకోండి. ఈ పిండి వచ్చేసి నేను మిల్లుకు పట్టించిన పిండి, జొన్నల్ని తీసుకొని మిల్లుకు పట్టించాము. ఐదు కేజీల జొన్నలకి హాఫ్ కేజీ రేషన్ బియ్యం వేసి అయితే పిండి పట్టించాను. రెండు కప్పుల పిండి కొలుచుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు లోతుండే ఒక ప్యాన్ తీసుకొని నీళ్ళైతే వేసుకోవాలి. రెండు కప్పుల పిండికి రెండున్నర కప్పుల నీళ్ళైతే వేసుకోండి. మనకి పిండి కలుపుకోవడానికి వీలుండేలాగా ఉన్నది చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసుకొని నీళ్లు బాగా మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టేసుకొని నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యి ఒక నాలుగైదు నిమిషాల తర్వాతనే పిండి యాడ్ చేసుకోవాలి. అప్పుడైతేనే పిండి మనకి చక్కగా జిగురుగా వచ్చి రొట్టెలు అనేవి సైడ్లకి పగలకుండా చక్కగా వస్తాయి. నీళ్ళైతే ఇప్పుడు బాగా మరిగావి. నేను ఫ్లేమ్ని సిమ్లో అయితే పెట్టేశాను. ఫ్లేమ్ సిమ్లో పెట్టిన తర్వాతనే పిండి వేసుకోండి, లేదంటే పిండి ఉండలు కట్టేస్తుంది, లేదంటే అడుగంటుకుంటుంది. ఇలా మనము ప్యాచ్ స్పూన్ తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి నీళ్ళల్లో పిండిని. పిండిని చూసారు కదా నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా కొద్దిగా ఇలా స్మాష్ చేసినట్టు మనం ఎలా చేస్తామో అలా చేసుకుంటూ పిండి కలుపుకున్నామంటే నీళ్ళల్లో అంటే ఈ వేడి మొత్తం పిండికి బాగా తాగుతుంది అన్నట్టు. అప్పుడే పిండి బాగా జిగురుగా వస్తుంది. చూడండి, పిండి మొత్తం పొడి పిండి అనేది లేకుండా ఇలా బాగా మిక్స్ చేసి పిండిని స్పూన్తో ఇలా కొంచెం అదిమినట్టు చేసి దీన్ని ఇప్పుడు పైన మూత క్లోజ్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. మీకోసమే చాలా ఈజీ ప్రాసెస్లో కొద్దిగా డీటెయిల్గా చూపిస్తున్నానండి. వీడియో కొంచెం లాంగ్ అయినా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక బౌల్లోకి నీళ్ళు వేసుకొని ఏదైనా ఒక కాటన్ గుడ్డ తీసుకోవాలి. నేనైతే ఈ హ్యాండ్ కర్చిప్ని కొద్దిగా సర్కిల్ లాగా వచ్చేలాగా కట్ చేసుకున్నాను, ఎడ్జెస్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఐరన్ ప్యాన్ అయితే యూజ్ చేస్తున్నానండి. రొట్టెలకి ఎప్పుడే కానీ నాన్ స్టిక్ ఇవి అస్సలు వాడొద్దు. మనం ఆయిల్ వేయం కాబట్టి ఆ నాన్ స్టిక్ అనేది పెయింట్ లాంటిది ఊడిపోయి మనకి కడుపులోకి పోయే అవకాశం ఉంటుంది. అందుకే చెప్తున్నాను, రొట్టెలు చేసుకోవడానికి ఎప్పుడే కానీ ఐరన్ ప్యాన్ని యూజ్ చేయడము మంచిదని నా ఒపీనియను. ఇలా ఐరన్ ప్యాన్ని పొయ్యి మీద పెట్టేసుకొని ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్యాన్ అయితే హీట్ చేయడానికి పెట్టేశాను. ఇప్పుడు పిండి అయితే లైట్గా వేడి తగ్గింది. ఇప్పుడు పిండిని నేనైతే ఇక్కడ గ్యాస్ బండ పైన రొట్టె చేస్తాను కాబట్టి గ్యాస్ బండ పైకి వేసేసుకున్నాను. పిండి వేసేసుకొని ఇలా బాగా అదిమి ఇట్లా నాదుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చూసారు కదా, నేను ఇక్కడ చూపించినట్టు నేను ఎలా చేస్తున్నానో అలాగా కొన్ని కొన్ని చన్నీళ్ళు వేసేసుకుంటూ చేతికి ఎక్కువ వేడి తాకకుండా ఇలా కలుపుకోవాలి. మనం ఇప్పుడు బాగా వేడి నీళ్ళల్లో మిక్స్ చేసి ఉంటాం కాబట్టి చన్నీళ్ళు వేసుకున్నా కూడా మనకి రొట్టెలు అనేవి విరగకుండా చక్కగా వస్తాయి. నేను ఇక్కడ చూపించిన ప్రాసెస్ ఇదే ప్రాసెస్ ఒక ఐదారు నిమిషాల పాటు చేయాలి. చూడండి, ఇలా చేస్తారు కొందరు. ఇలా చేస్తే పిండి అనేది జిగురు రాదు. ఇలా బాగా మనకి నాదుకోవాలన్నట్టు నేను ఇక్కడ ఎలా చేస్తున్నానో అదైతే నాదడం అంటారు. ఇదే ప్రాసెస్ని నాలుగైదు నిమిషాలు లేదంటే ఇంకా కొంచెం ఎక్కువే అన్నట్టు రొట్టెలు సరిగ్గా చేయడం రాని వాళ్ళైతే ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఇలా చేసుకున్నా కూడా ఏం తప్పు లేదండి. మీరు ఇలాగా ఎంత బాగా చేసుకుంటారో, పిండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా జిగురు వచ్చేలాగా చేసుకుంటారో దాని మీదే మీ రొట్టెలు పగలమని పగడం అంటే ఎడ్జెస్ విరగడం అనేది బే డిపెండ్ అయి ఉంటుంది. పిండిని ఇలా సాఫ్ట్గా సెట్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. మనం రొట్టె చేయడానికి ఎంత సైజులో రొట్టె చేసుకుంటామో దాని మీద డిపెండ్ అవుతుంది. పిండి తీసేసుకొని మీరు వెంటనే ఇలా రౌండ్గా చపాతీకి ఎలా చేసుకుంటామో అలా కాకుండా ఇలా కొంచెం మళ్ళీ నీళ్ళు అప్లై చేసుకుంటూ పిండిని ఒక నిమిషం పాటు ఇలా నాదుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ ప్రాసెస్ అయితే ఒక నిమిషం పాటు అలా చేసుకునాలి. ఇది ఫస్ట్ రొట్టెకి ఒకటే కాదు, ప్రతి రొట్టెకి ఇలాగే చేసుకుంటేనే మనకి రొట్టె అనేది సైడ్లు పగలకుండా బాగా సాఫ్ట్గా మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది. ఇలా రోల్ చేసుకొని ఇప్పుడు పొడిపిండి వేసేసుకుందాం. కొంచెం కొంచెం పొడిపిండి వేసేసుకుంటూ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రొట్టె పిండిని పెట్టేసుకొని ఇలా కొద్దిగా నేను నార్మల్గా అన్ని రొట్టెలకి ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. కొద్దిగా అరిచేంత విసిరంగా వచ్చేంత వరకు ఇలా కొట్టి చేసుకుంటానండి. మీకు ఇది రాదు అనుకుంటే కనుక డైరెక్ట్గా చపాతీ కర్రతోనే చేసేసుకోవచ్చు. చూడండి, కొంచెం పెద్దగా అయింది కదా. ఇప్పుడు చపాతీ కర్ర తీసేసుకొని దీంతో ఇప్పుడు చప రొట్టెలను అయితే మనము చేసేసుకుందాం. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలాగే చేసేసుకోవాలి. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, పిండి నాదుకోవడంతోనే ఉంటుంది మనకి రొట్టెల సైడ్లు పగలడం అనేది. చూస్తున్నారు కదా, నేను ఎంత ప్రెస్ చేసి తిక్కేసినా కూడా అస్సలు సైడ్లు అనేవి అస్సలు పగలకుండా చాలా చక్కగా వస్తున్నాయి. మనకి ఒకవేళ స్టిక్కి అంటుకొస్తుంది పిండి అనుకుంటే కనుక మళ్ళీ లైట్గా ఇలాగా పొడిపిండి చేతికి అప్లై చేసుకుంటూ కొంచెం కొట్టినట్టు చేశారంటే సరిపోతుంది. లేదంటే అలా రాదు అనుకున్నా కూడా పైన కొంచెం కొంచెం పొడిపిండి వేసేసుకుంటూ ఇలా రోల్ చేసుకోండి. పొడిపిండి అనేది ఎక్కువ వేసుకుంటే రొట్టెలు అనేవి కొంచెం మనకి అంత టేస్ట్గా రావు. కొంచెం తక్కువ వేసుకోవడం చూసుకోండి. చూసారు కదా, నేను ఎంత పల్చగా చేసినా కూడా సైడ్లు అనేవి అస్సలు విరగలేదండి, అంటే పగలలేదు. పెనం అయితే బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు రొట్టె వేసేసాను.
ఇప్పుడు పైన మనము ఇందాక నీళ్ళలో రొ బట్ట వేసి పెట్టాం కదా కాటన్ గుడ్డని, ఇప్పుడు ఆ గుడ్డతో లైట్గా ఇలాగా నీళ్ళైతే అప్లై చేసుకోవాలి. చాలా హెల్తీనండి. మనం ఇక్కడ ఆయిల్ అనేది వాడం కాబట్టి రొట్టెలు ఆరోగ్యంకి చాలా మంచిది. మన పాతకాలంలో అంటే తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ ఇవి తినే చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఇప్పటికీ స్టిల్ బాగా స్ట్రాంగ్గా ఉన్నారు. మన అమ్మలతో పోలీసుకుంటే వాళ్ళైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కాలంలో ఇలాంటి రొట్టెలు ఇవన్నీ తిని బాగా లైఫ్ లీడ్ చేశారు కాబట్టి ఇప్పుడు మనం చేసుకునే ప్రతి ఫుడ్, ప్రతి రెసిపీకి ఆయిల్ లేనిది అస్సలు చేసుకోవట్లేదు. అందుకే మనకి ఏవేవో రోగాలు వచ్చేస్తున్నాయి. ఇంతేనండి, రెండు వైపులా మంచిగా పచ్చిదనం పోయేంత వరకు కాల్చుకున్నారంటే హెల్తీగా, టేస్టీగా, ఫైబర్ బాగా ఎక్కువ ఉన్న జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోయేవి. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి, అలాగే చాలా పల్చగా ఉంటాయి. మీకు కావాలంటే మందంగా కూడా చేసుకోవచ్చు. పల్చగా ఎందుకు చేస్తానంటే నేను ఆరబెట్టి ఎండు రొట్టెల కింద కూడా తింటాము. మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోలో నా వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను ఎండు రొట్టెలు మేము ఎలా చేసుకుంటాము, ఎలా తింటాము అని కూడా. మరి నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి యూజ్ అనిపిస్తేనే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ మీ దాకా రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.